హాయ్ అండి, ఈరోజు మనం కర్రపెండలం ఫ్రై చేసుకుందాం. చిప్స్ లాగా క్రిస్పీగా, బయట క్రిస్పీ లోపల మెత్తగా ఉండేటట్టుగా ఫ్రై చేసుకుందాం. దానికి ఫస్ట్ కర్రపెండలం అంటే టాపికో, దాన్ని ఫస్ట్ వాటర్ వేసి సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని అవి మెత్తగా ఉడికాక వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ముక్కలుగా పీల్ చేసేసి, బాయిల్ చేశాక పీల్ వస్తుంది. ఆ పీల్ చేసేసాక మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చక్కగా క్రిస్పీగా వేగాలి. అప్పటి వరకు మనం హైలో పెట్టే ఫ్రై చేయాలి. ఇవి వేగాక చెప్తాను మిగిలింది. అది బాగా వేగనిద్దాం. చూసారు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పెట్టాలి, అప్పుడే బాగా వేగుతాయి. ఆయిల్ తక్కువ పెడితే మళ్ళీ అడుగు అంటేస్తుంది. ఆయిల్ ఎక్కువ పెట్టి ఫ్రై చేసుకోవాలి. వేగాక చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. ఎర్రగా క్రిస్పీగా వేయించుకోవాలి. పొటాటో ఫ్రై ఎలా చేస్తామో అలా వేయించుకుంటే ఇవి కూడా బాగుంటాయి. ఇవి ఒట్టు తినడానికి బాగుంటాయి స్నాక్స్ కింద, రైస్లో కూడా బాగుంటాయి. రైస్లోకి అయితే అప్పటికప్పుడు వేడివేడిగా తినాలి. ఒట్టువైతే కూడా అంతే క్రిస్పీగా తినేయచ్చు స్నాక్స్ కింద. చూసారు కదా, విడిపోతాయి ఇలా చక్కగా నీట్గా ఇలా వేయించుకోవాలి. బాగా వేగనివ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఇది క్రిస్పీగా వేగనివ్వాలి. చూసారు కదండి, ఇలా వేగనివ్వాలి. ఇది చూస్తే విడివిడిగా అయిపోతున్నాయి, మీకే తెలుస్తుంది. ఇవి చాలా మటుకు విడిపోయాయి.